డిక్షనరీ డిక్షనరీ ప్రాక్టీషనర్ ప్రాక్టీషనర్ అనేది ఏదైనా నైపుణ్యం శాస్త్రం లేదా వృత్తిలో నిపుణుడిగా పనిచేసే వ్యక్తిని సూచిస్తుంది ఉదాహరణకు ఒక వైద్యుని మెడికల్ ప్రాక్టీషనర్ అని పిలుస్తారు అలాగే న్యాయవాదిని లీగల్ ప్రాక్టీషనర్ అంటారు ఈ పదం సాధన చేస్తున్న వారిని అనుభవం కలిగి ప్రాథమికంగా లేదా ప్రొఫెషనల్ గా ఆ రంగంలో పనిచేస్తున్నవారిని వివరించేందుకు ఉపయోగించబడుతుంది ఇది కేవలం విద్యార్థి కాదని నిజంగా ఆ వృత్తిలో పనిచేస్తున్న వ్యక్తి అనే అర్థాన్ని కలిగిస్తుంది okay, let's understand english definition of practitioner. a practitioner is a person who actively engages in a profession, art, or discipline, especially one requiring specialized knowledge or skill, such as a doctor, lawyer, or therapist. the term emphasizes that the person is not just a learner, but is actually practicing the subject in real life. thanks for watching.